అన్నింటికంటే మనకు మెయిన్ టార్చర్ ఎక్కడ ఉంటుంది, నరదిష్టి అని చెప్పి చెప్తారు కదా. సో అదే పోతుంది అన్నప్పుడు మనం కంపల్సరీ విజిట్ చేయాలి కదా, ఏమంటారు? ఎంట్రన్స్లో మన శ్రీరామచంద్రమూర్తి ఉంటారండి. హలో యూట్యూబర్స్, నేను నర్మదా. ఎస్, మీరు తమ్నేల్లో చూసినట్టు నేను ఇప్పుడు మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయబోతున్నాను ట్రిప్కి సంబంధించి. ఫోర్ డేస్ ట్రిప్ కంప్లీట్గా అండ్ సిక్స్ ప్లేసెస్. ఓకే, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్, మీరు హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు, అది హైదరాబాద్ నుంచి. ఓకే, అండ్ ఈ ట్రిప్ మేము ప్లాన్ చేసింది Karthika masam ఫస్ట్ వీక్లో, ఫస్ట్ డేని ప్లాన్ చేసాము. అండ్ ఫస్ట్ వచ్చేసి మేము హైదరాబాద్ నుంచి సాటర్డే రోజు, వీకెండ్ రోజు సాటర్డే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి హైదరాబాద్ నుంచి బయలుదేరాము. అది కూడా ఫోర్ వీలర్లో. ఓకే, మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ కార్ని మేము రెంట్ తీసుకున్నాము. తనే డ్రైవర్, ఫ్యామిలీ ఫ్రెండే, తన పేరు అశోక్. మేము ఫస్ట్ హైదరాబాద్ నుంచి వెళ్ళింది బీచ్పల్లి. మనకు తెలంగాణలో కూడా ఫేమస్, చాలా ఫేమస్ టెంపుల్స్లో ఉన్న టెంపుల్ బీచ్పల్లి Hanuman temple కూడా. శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటిది ఈ గుడి, హనుమాన్ గుడి అని చెప్తారు. ఎవరైతే బోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేత పూజలు అందుకుంటాడు అనమాట స్వామి ఫస్ట్. అతని పేరే బీచ్పల్లి. ఆ బీచ్పల్లి పేరే ఇప్పుడు ఆ ప్లేస్కే కంప్లీట్గా అదే పేరు వచ్చింది. అక్కడ ఇప్పటికీ కూడా బీచ్పల్లి అనే పేరు కూడా పెట్టుకుంటారంట. గ్రేట్ కదా. అక్కడ ఇంకొక స్పెషల్ బీచ్పల్లిలో ఏంటంటే కృష్ణానదిని చూసుకోవచ్చు మనం. ఘాట్ కూడా ఉంటుంది కృష్ణానది. ఈసారి అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి, చాలా బాగుంది. చాలా వరకు ఒకవేళ పెద్దలకు మనం ఏమన్నా తర్పణాలు విడవాలన్నా కూడా నియర్ బై తెలంగాణలో ఉన్న ప్లేస్లో అక్కడికి కూడా సజెస్ట్ చేస్తారు పూజారి వాళ్ళు. అదొక మంచి ప్లేస్, స్పేషియస్గా ఉంటుంది, టెంపుల్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా బాగుంటుంది. ప్లస్ తెలంగాణలో మనకు మెయిన్ దగ్గర అది, అది ఒకటి. నెక్స్ట్ అక్కడి నుంచి మేము వెళ్ళింది Alampur jogulamba అమ్మవారి దగ్గరికి. బీచ్పల్లి నుంచి అలంపూర్ అమ్మవారి టెంపుల్ వచ్చేసి మనకు ఒక ఫార్టీ కిలోమీటర్స్లో వస్తుంది. అండ్ ఈ రెండు టెంపుల్స్ ఒక జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ కాబట్టి హైదరాబాద్ నుంచి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్లో మనం రీచ్ అవ్వచ్చు టెంపుల్కి. అండ్ ఇంకోటి ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు, అలంపూర్కి ట్రైన్ సదుపాయం ఉంది అండ్ బస్సులో కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఈ మధ్య ఇంకోటి ఏంటంటే బస్సులు ఫ్రీ అయినప్పటి నుంచి మన వాళ్ళు చాలా వెళ్తున్నారని చెప్తారు. కరెక్ట్, అలంపూర్కే బార్డర్, మన తెలంగాణ బార్డర్, మనకు బస్సెస్ ఫ్రీ. సో చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు, వెళ్తున్నారు అలంపూర్ టెంపుల్కి. ఇప్పుడు వచ్చేది ఇంకా నెక్స్ట్ మాఘమాసంలో అయితే స్పెషల్ ఉంటుంది అక్కడ అమ్మవారి నిజ రూప దర్శనం అయితే మనం చూడొచ్చు మాఘమాసంలో, వసంత పంచమి రోజు ముఖ్యంగా కూడా ఇంకా బాగుంటుంది. ఆ లోపలికి మన టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే అయ్యవారు వచ్చేసి శివయ్య వచ్చేసి బాలబ్రహ్మేంద్ర స్వామి, అమ్మవారు వచ్చేసి అలంపూర్ అమ్మవారిని వచ్చేసి జోగులాంబాదేవి అని పిలుస్తారు. లోపలంతా కూడా చాలా పురాతనమైన టెంపుల్, చాలా ఓపికగా చూడాలి, కొంచెం టైం తీసుకొని చూస్తే మాత్రం హ్యాపీగా చాలా టైం స్పెండ్ చేయొచ్చు. చాలా దేవాలయాలు ఉంటాయి, చిన్న చిన్న ఉపాలయాలు అంటాం కదా, అవి చాలా ఉంటాయి, చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే దాంట్లో స్పెషల్ థింగ్, అమ్మవారి తలపైన వచ్చేసి తేలు, కపాలం, బల్లి, అండ్ గబ్బిలము గుర్తులు ఉంటాయి. ఎందుకంటే అవన్నీ కూడా మనకు ఇంట్లో వచ్చేసి చెడుకు సంకేతాలు అని చెప్తారు కదా. అమ్మవారి తలపైన ఉండడం వల్ల, అమ్మవారిని ఆ రూపంలో మనం దర్శించుకోవడం వల్ల మనకున్న నరదిష్టి వాస్తు దోషాలైనా కూడా పోతాయని మెయిన్ చెప్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, మెయిన్ అన్నింటికంటే మనకు మెయిన్ టార్చర్ ఎక్కడ ఉంటుంది, నరదిష్టి అని చెప్పి చెప్తారు కదా. సో అదే పోతుంది అన్నప్పుడు మనం కంపల్సరీ విజిట్ చేయాలి కదా, ఏమంటారు? అండ్ ఇంకొకటి వచ్చేసి అక్కడ మనకు రెండు నదుల సంగమం ఉంటుంది. ఒకటి కృష్ణా నది అండ్ తుంగభద్ర నది కూడా రెండు అక్కడే సంగమిస్తాయి. అమ్మవారి ఉగ్ర రూపాన్ని చల్లబరిచేందుకు ఆ నది చుట్టూ ఉంటుంది, అమ్మవారికి అమ్మవారి దగ్గరలో ఉంటుంది అని చెప్పి చెప్తారు. ఇంకొకటి సేమ్ మనకు వరదరాజస్వామి గుడి ఉంటుంది కంచిలో. అక్కడ ఏదైతే బల్లి బంగారు బల్లి వెండి బల్లి ఉంటుందో, చిన్న ఉపాలయంలో బంగారు బల్లి వెండి బల్లి కూడా ఉంటుంది. అది కూడా దర్శించుకోవడం వల్ల మనకు సేమ్ ఫలితాలు లభిస్తాయని చెప్పి చెప్తారు. చిన్న చిన్న ఉపాలయాలతో పాటు కొంచెం లోపలికి వెళ్తూ ఉంటే మసీదు కూడా ఉంటుంది. అది కూడా కొంచెం ఒక స్పెషల్ థింగ్ అనే చెప్పాలి. సో అది కూడా బాగా అనిపించింది. నెక్స్ట్ మేము జోగులాంబ అమ్మవారి దగ్గర అయితే దర్శనానికి అయితే ఎక్కువ టైం పట్టదండి. దర్శనానికి జస్ట్ వన్ అవర్లో అయిపోయింది. ప్లస్ ఏ టెంపుల్లో అయినా చూసినా కూడా ఆ రోజు Karthika masam ఫస్ట్ డే అంత పాజిటివ్ ఎనర్జీతోని స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్ళినా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది మాకైతే. ఎక్కడ వెళ్ళినా కూడా కార్తీక దీపాలు ఏ టెంపుల్లో చూసినా అప్పుడే అందరూ ఎర్లీ మార్నింగ్ దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. అడుగడుగున ఏ చిన్న చిన్న ఉపాలయాల దగ్గర పెట్టుకోవడం కార్తీక దీపాలు అయితే చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడ నుంచి మేము నెక్స్ట్ ఇక్కడ మనకు ఫ్రీ టికెటే ఉంటుందండి, మనం మేము పే చేయాల్సిన అవసరం లేదు. కానీ అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తుంటే మాత్రం చిన్న చిన్న విగ్రహాలు, అమ్మవారి అష్టాదశ పీఠాలు ఉన్న ఎక్కడెక్కడ ఉన్నాయి వాటి ప్లేసెస్ ఆ పిల్లర్స్కే ఉంటాయన్నమాట. పిల్లర్స్ ఉండడం వల్ల సో ఓకే మనకు అవి కూడా లుక్ బాగా అనిపిస్తుంది. అమ్మవారిది దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. అమ్మవారు చూస్తే మాత్రం గూస్ బంప్స్, చాలా బాగుంటుంది. జస్ట్ దర్శనం అయితే ఒక గంట సేపట్లో అయిపోతుంది. ఎక్కువ కూడా క్యూ లైన్ లేరు, మేము వెళ్ళినప్పుడు అయితే చాలా తక్కువ ఉన్నారు. చాలా బాగా జరిగింది దర్శనం అయితే, బాగా జరిగింది. చా కంపల్సరీ చూడాల్సిన టెంపుల్. ఇంకొకటి రిటర్న్లో మీరు వచ్చేటప్పుడు మాత్రం మ్యూజియం ఉంటుంది. మ్యూజియంలోకి వెళ్తే మాత్రం కొన్ని వేల సంవత్సరాలు, వందలు కాదండి, వేల సంవత్సరాల శిల్పకళ అనేది ఉంటుంది. అక్కడ గైడ్ ఉంటారు, చాలా తక్కువ అమౌంట్ తీసుకుంటారు, మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక్కొక్క శిల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అది ఏ కాలం నాటిది, ఎవరు నిర్మించారు, ఏంటి. నిజంగా ఎంత పురాతనమైన రాయి అంటే అది దానిపైన రాసిన లిపి కూడా ఇంకా క్లియర్గా ఉన్న స్టోన్ కూడా ఉంది. ఇంకొకటి దాంట్లో స్పెషల్గా నేను చెప్పేది ఏంటంటే అది మాత్రం మిస్ అవ్వకండి. ఒకటే ఒక రాయి పైన, అది శిల, ఒకే ఒక శిల పైన నందీశ్వరుడు ఉంటారు. నందీశ్వరుడు పైన నటరాజ స్వామి ఉంటారు అనమాట. అది ఒకటే శిల పైన చాలా నీట్గా ఉంది ఇప్పటికీ కూడా, అది మాత్రం మిస్ అవ్వకండి. అలాగే కామాఖ్య అమ్మవారు అంటాం కదా మనము, అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు అది మ్యూజియంలో. ఆ అమ్మవారిని దర్శిస్తే సంతాన లోపం ఉన్నా కూడా మనకు ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుందని చెప్పేసి చెప్తారనమాట. సో ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. మేము లాస్ట్ టైం మిస్ అయ్యాం కానీ ఈసారి మాత్రం మిస్ అవ్వకుండా కంప్లీట్ చేసాము, చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. నెక్స్ట్ జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి మేము వెళ్ళింది అయితే మాకు యాక్చువల్లీ ప్లాన్ వచ్చేసి కాణిపాకం ఉండింది. కానీ లాస్ట్ టైం కాణిపాకం చూసాము. అండ్ ఇంకొకటి ఇక కాణిపాకం కంటే నెక్స్ట్ ఇంకేమన్నా ఉన్నాయా దగ్గర నుంచి అని ఆలోచిస్తే నెక్స్ట్ మేము ప్లాన్ చేసుకుంది ఏంటంటే మంత్రాలయం వెళ్ళాము. అక్కడి నుంచి మనకు ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుందండి. అప్పటికి మాకు హాఫ్ డే గడిచిపోయింది. సో మేము మధ్యలో మేము ఫుడ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము కాబట్టి మధ్యలో ఒక దగ్గర చెట్ల కింద ఆపి మంచిగా వనభోజనం లాగా Karthika masam లో వనభోజనం కూడా అయిపోయింది. మంత్రాలయం అంటే నిజంగా మ్యాజిక్కేనండి. మంత్రాలయం అంటే అక్కడ మంత్రం అంటే మ్యాజిక్ వర్డ్, నిజంగా మంత్రమే, మాయ. అక్కడికి వెళ్ళగానే ఎంట్రన్స్లో మన శ్రీరామచంద్రమూర్తి ఉంటారండి. ఎంత బాగుంటుందో స్టాచ్యూ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా రాముడు ఫ్యాన్ అయినా అయితే ఒక లైక్ చేయండి. టెంపుల్ ఆర్చ్ లుక్ అసలు నిజంగా దేవుని దయ వల్ల మేమైతే కరెక్ట్ టైంకి విజిట్ చేసామని చెప్పాలి. ఆ విషయం అయితే ఎంత పెద్ద హాల్ అంటే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అసలు చాలా స్పేషియస్గా ఉంటుంది. అసలు ఆ కట్టడము, ఆ ప్లానింగ్, ఆర్కిటెక్చర్ అయితే ఒక్కొక్కటి అవతారాలు, విష్ణుమూర్తి అవతారం ఒక్కొక్క అవతారం అయితే ఎంత బాగా పిక్చరైజేషన్ ఉంటుందో అసలు ఆ వాల్స్ పైన. అది అయిపోయిందా, లోపలికి వెళ్ళగానే దర్శనం ఈజీగా అయిపోతుంది. జెంట్స్ అయితే షర్ట్ వేసుకోకూడదు. లోపలికి వెళ్ళగానే బృందావనం దర్శనం అవుతుంది మనకి. బృందావనం అయ్యవారి గర్భగుడి ఏదైతే ఉందో దాన్ని బృందావనం అని పిలుస్తారు. బృందావనం అంటే మన శ్రీకృష్ణుల అవతారంలో మనం వింటాం కదా, సో బృందావనం. మెయిన్గా Raghavendra Swamy ఏంటంటే విష్ణు భక్తులండి. ఇప్పటికీ కూడా ఆ మంత్రాలయం అంటే సరే విన్నాము, కానీ అక్కడ ఏ దేవుడు ఉంటారో అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భక్త ప్రహ్లాద అవతారమే Raghavendra Swamy అని చెప్తారు. మంత్రాలయం ఫస్ట్ పేరు వచ్చేసి మంచాల అండి, ఆ ఊరు పేరు మంచాల. తర్వాత క్రమక్రమంగా ఆ మంత్రమయమైన ఆ ప్లేస్కి మంచాల నుంచి మంత్రాలయం అని ఆ పేరు వచ్చింది ఆ ప్లేస్కి. ఎందుకంటే అక్కడ మ్యాజిక్ కదండి, మరి ఉన్నదే మంత్రం కదా అక్కడ, మంత్రం మ్యాజిక్. మంత్రాలయం అంటే నిజంగా ఆ పేరు కరెక్ట్గా షూట్ అయిందని చెప్పాలి ఆ ప్లేస్కి. అక్కడ ఎవరైతే పరిపాలిస్తున్నారో అప్పట్లో వాళ్ళు స్వామికి స్థలం ఇచ్చినందుకు తను ఆ స్థలానికి ఆ మసీదు డిజైన్లోనే కావాలి ఆ గుడి, గర్భగుడి అని చెప్పేసి నిర్మించారట. ఆ క్రెడిట్ చూసారా ఎలా ఇచ్చారు, నార్మల్గా గ్రేట్ కదా. మీరు అబ్జర్వ్ చేస్తే అయ్యవారి గర్భగుడిది ఆ మసీదు డిజైన్ ఉంటుంది. Raghavendra Swamy అక్కడే జీవ సమాధి కూడా అయ్యారనమాట. అది స్టోరీ. దర్శనం అయితే చాలా బాగైంది. జస్ట్ వన్ అవర్లో వన్ అవర్లో అయిపోయింది దర్శనం అంతా కూడా అయిపోయింది. అయిపోయి బయటకు వచ్చిన తర్వాత గ్యాలరీ ఉంటుంది మనకు. జస్ట్ మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ నుంచి గ్యాలరీ స్టార్ట్ అవుతుంది. నటరాజ స్వామి విగ్రహము ప్లస్ రాఘవేంద్ర స్వామి విగ్రహము అండ్ ఇప్పుడు స్వామివారిని ఏనుగు పైన ఊరేగిస్తారు కదా, ఊరేగించినప్పుడు ఏనుగు అలంకరించే వస్తువులు కానివ్వండి ప్రతి ఒక్కటి చాలా ఉంటాయి. ఫొటోస్లో మీరు క్లియర్గా చూడండి మేము ఇచ్చిన వీడియోస్లో. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఆ గ్యాలరీ చూస్తూ కూడా. ఇంకొకటి మనకు మ్యూజియం కూడా పక్కన ఉంటుంది. స్వామివారి అవతారాల గురించి అంతా కూడా క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. ఆర్ట్ గ్యాలరీ ఆర్ట్ గ్యాలరీ డిఫరెంట్గా ఉంటుంది.
క్రౌడ్ చూసి సెకండ్ తిరుపతి అని చెప్పి చెప్పాలి, మంత్రాలయం కాదు ఇంకా సెకండ్ తిరుపతి, అంత క్రౌడ్ ఉన్నారు. అసలు నిజంగా ఎక్కువగా మనకు కన్నడ వాళ్ళు వస్తారు ఇక్కడ, కన్నడ తమిళన్స్ అక్కడ అక్కడ వాళ్ళే ఎక్కువ వస్తారు మన వాళ్ళకంటే. ఉన్నదే మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కువ వస్తారు, ఎందుకంటే స్వామి పుట్టింది వచ్చేసి తమిళనాడులో అంట, అందుకని అక్కడ. ప్లస్ ఇంకోటి మహిమ ఉందండి, మహిమ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మా అమ్మ మా అమ్మ నమ్ముతారు, మా అమ్మ అక్కడికి వెళ్ళి మొక్కుకున్న తర్వాతే మా తమ్ముడు పుట్టారని చెప్పేసి అని స్వామి పేరు మా తమ్ముడు పెట్టడం జరిగింది. అది మాత్రం అందుకనే మేము కూడా ఖచ్చితంగా ఆ మెరాకిల్ని అయితే ఫీల్ అవుతాము. ఇది ఒక నేను మీకు తమ్నెల్లో మెన్షన్ చేసినట్లు ఇది కూడా ఒక మెరాకిలే హండ్రెడ్ పర్సెంట్. అందుకని తప్పకుండా విజిట్ చేయండి. స్వామివారు జీవ సమాధి అయ్యారు కదా, ఇప్పటికీ స్వామివారు ఆ జీవ సమాధి నుంచే భక్తుల కోరికలు తీరుస్తుంటారు. అందుకని అన్ని పవర్స్ ఉన్నాయేమో, అంత క్రౌడ్ కూడా అందుకనేమో జనాలు అందుకనే నమ్ముతారేమో కదా. చెప్పాను కదా మా విషయంలో కూడా ఇదైతే మెరాకిల్ అయితే జరిగింది. సో అప్పట్లో ఒక టెస్ట్ పెట్టారండి అప్పటి నవాబులు, మీకు గిఫ్ట్ పంపిస్తున్నామని చెప్పి రెండు బుట్టల నిండా మాంసం పంపిస్తారండి. అప్పుడు స్వామి దాన్ని ఏం చేస్తారు, పూలుగా మార్చి ఆయన తిరిగి పంపిస్తారనమాట. అప్పుడు స్వామి మహిమను అతను కూడా తెలుసుకొని ఏంటంటే స్వామికి ఒక ప్లేస్ అడుగుతారనమాట. Raghavendra Swamy ఆ బృందావనం తుంగభద్ర నది తీరంలో ఉన్న ప్లేస్ కావాలని అడిగితే స్వామివారికి ఇచ్చేస్తారు. అప్పుడు అక్కడ స్వామి కూడా జీవ సమాధి అవుతారనమాట. అదే ప్లేస్లో జీవ సమాధి అయ్యారు. అదే బృందావనం ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం అనమాట. చాలా చాలా గొప్ప గొప్ప మహిమలు, మెరాకిల్స్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. మన కోరికలు నెరవేరుతున్నాయంటే ఇంకా మనకేం కావాలి చెప్పండి. మంత్రాలయంలో కూడా ఈ తులాభారం అనేది ఉంటుంది తిరుపతిలో లాగే. ఇంకొకటి అన్నదానం ఉంటుంది. రూమ్స్ కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ప్లస్ అక్కడికి వచ్చిన తర్వాత కూడా మనకు రూమ్స్ ఈజీగానే దొరుకుతాయి. చాలా పెద్ద స్పేస్ అండి, చాలా పెద్ద స్పేస్. స్వామివారికి అయితే డొనేషన్స్ రూపంలో ప్లస్ ఫండ్స్ రూపంలో అయితే ఫండ్స్ అయితే చాలా వస్తాయి. దానివల్ల మనకు కాటేజెస్ అవన్నీ కూడా చాలా ఉంటాయి. నెంబర్ ఆఫ్ కాటేజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి అక్కడ. చాలా నీట్గా ఉంటుంది పార్కింగ్ కానివ్వండి, ప్లస్ అంత రద్దీ ఉన్నా కూడా అంత స్పేస్లో మనకు చాలా ఈజీగా దర్శనం అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా మంత్రాలయంలో కూడా టెంపుల్ బ్యాక్ సైడ్లో మనకు తుంగభద్ర నది ఉంటుంది. అక్కడ మంచి చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయండి. ఆ స్టాల్స్లో కూర్చొని టీ తాగుకుంటూ ఆ వ్యూ, ఆ నది వ్యూ చూస్తూ ఉంటే ఎంత రిలాక్స్గా అనిపిస్తుందో, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. ఇంకేం కావాలి చెప్పండి. మనశ్శాంతి కోసం గుడికి వస్తాం, గుడితో పాటు మంచి వ్యూ. బా నిజంగా అసలు మిస్ అవ్వదు. మేమైతే ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యాం, ఇంత మంచి ప్లేస్ ఉందా ఇక్కడికి వచ్చాక అని అనిపించింది. ఇంకా మెరాకిల్స్, ఇంకా లాస్ట్కి అసలు ప్రసాదాల దగ్గరికి వస్తే అండి, ప్రసాదం దగ్గరనే క్యూ లైన్ ఎక్కువ ఉంది స్వామివారి దర్శనం లైన్ కంటే. చాలా బాగుంటుంది ప్రసాదం కూడా, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ అదండి, ఇంకా చీకట్లు ఫైనల్గా అసలు చీకటి అయిన తర్వాత లైటింగ్ వ్యూలో టెంపుల్ని చూడాలి. అసలు ఆ చూస్తందుకే అక్కడ ఆ గ్రౌండ్లో కాసేపు కూర్చొని ఆ టెంపుల్ వ్యూ చీకట్లో అయితే ఎంజాయ్ చేయాలండి. ఎంత క్లారిటీగా ఉంటుందో, ఎంత చూడదగ్గ ప్లేస్ నిజంగా ఎవ్వరు మిస్ అవ్వద్దు ప్లీజ్.
మనకు ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం మన అదృష్టం అని చెప్పాలి. ఇలాంటి దేవాలయాలు ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని విజిట్ చేయండి. ఆ ఎన్విరాన్మెంట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అదైతే మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్తోనే బయటకు వస్తారు మీరు టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు. కాకపోతే మేము అక్కడ స్ట్రగుల్ అయింది ఒకటే ఒక విషయంలో అండి, జర్నీలో. కార్లో వెళ్ళాం కాబట్టి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం రెండు రోడ్లు బాగాలేవు. దానివల్ల కూడా చాలా టైం వేస్ట్ అయింది. అసలు రోడ్డు మీద అంత క్రౌడ్ ఏమో జనాలు, అక్కడ ఉన్న జనాలతో కంపేర్ చేస్తే రోడ్డు అయితే ట్రాఫిక్ జామ్లో అయిపోవాలి లెక్కన. కానీ రోడ్డు మీద అంత అనిపించదు, ఎందుకంటే జనాలు అందరూ వచ్చేది మాత్రం ట్రైన్ త్రూనే వచ్చారేమో అనిపిస్తుంది. ట్రైన్ ఫెసిలిటీ ఎక్కువ యూజ్ చేసుకుంటారు అనుకుంటాను జనాలు. సో బెటర్ ట్రైన్ ప్రిఫర్ చేయడం బెస్ట్ అండి. రోడ్డు రోడ్డు అయితే చాలా రోడ్ రూట్ అయితే బాగలేదు, అక్కడికైతే రోడ్ రూట్ బాగాలేదు. సో దానివల్ల మాకు ఎలా అంటే అక్కడ రోడ్ రూట్ కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల మా నెక్స్ట్ ప్లానింగ్కి కూడా కొంచెం డిలే అయింది. రోడ్ జర్నీతో కంపేర్ చేస్తే మాత్రం ట్రైన్ జర్నీ బెస్ట్ అని చెప్తాను నేను, ఎందుకంటే రోడ్ రూట్ అస్సలు బాగాలేదు. అప్ అండ్ డౌన్ రెండు రూట్స్ కూడా, ఫస్ట్ ఒక రూట్లో వెళ్ళాము, ఆ రూట్ కూడా బాగాలేదు. సెకండ్ రూట్ వచ్చేటప్పుడు కూడా ఇంకొక రూట్లో వచ్చాము, అది కూడా బాగాలేదు. రోడ్ రూట్ అయితే కొంచెం బెటర్, ట్రైన్ రూటే సజెస్ట్ చేస్తాం.